పిల్లలకు మంచి తెలివితేటలు రావాలి అంటే మంచి కాలేజ్ చూస్తాం, మంచి స్కూల్ చూస్తాం, మంచి ట్యూషన్ చూస్తాం కదండి, లేకపోతే మంచి కోర్సులు. ఈ తెలివితేటలతో పాటు మంచి ఎమోషన్సు, మంచి దయ, సానుభూతి అంటాం చూడండి, ఇవన్నీ కూడా ఉండాలి అంటే రీసెంట్గా ఒక రీసెర్చ్ చెప్తోంది, పిల్లల్ని కాస్త హగ్ చేసుకోండి అని. కౌగిలించుకోవడం అంటారు చూడండి, అదే అన్నట్టు. రీసెంట్గా రిపోర్ట్ వచ్చింది. ఏ మంచి రిపోర్ట్స్ వచ్చినా మనం చెప్పుకుంటున్నాం కదా. హార్వర్డ్ అండ్ మిచిగాన్ లాంటి యూనివర్సిటీల్లో 10,000 మంది పైన పిల్లల్ని 3 సంవత్సరాల నుంచి టీనేజర్స్ దాకా ఉన్నారు. వీళ్ళందరి మీద రీసెర్చ్ చేస్తే ఎవరైతే ఏ తల్లిదండ్రులు అయితే హగ్ చేసుకుంటున్నారో, అంటే కాస్త ముద్దాడుతున్నారో, ప్రేమగా చూసుకుంటున్నారో మంచిగా, అక్కడ ఆ పిల్లలు మీకు తెలుసు ఆక్సిటోసిన్ అని చెప్పి హార్మోన్ ఉంటుందండి. లవ్ హార్మోన్ అంటారు దీన్ని. అంటే ప్రేమ పుట్టించే హార్మోన్, ప్రేమని పెంచే హార్మోన్. ఈ ఆక్సిటోసిన్ రిలీజ్ బాగా అవుతోంది. ఆటోమేటిక్గా కార్టిసాల్ కూడా మంచిగా రిలీజ్ అవుతోంది. సో వాళ్ళు బాగుంటున్నారు. అంటే ఆల్రౌండ్ నాలెడ్జ్తో ఉంటున్నారు. చదువులు ఒకటే కాదండి, ఇంకా ఇంకా వ్యక్తిత్వ పరంగా మిగిలిన విషయాల్లో కూడా అని చెప్తున్నారు. సో మరి ఏ తల్లిదండ్రులు అయితే చిరాకు పడుతూ ఉంటారో, విమర్శిస్తూ ఉంటారో, వాళ్ళని పిల్లల్ని చీటికి మాటికి ఏదో ఒకటి అంటూ ఉంటారో, అలాంటి చోట పిల్లల్లో దుష్ప్రభావాలు, వ్యతిరేక ప్రతికూల భావాలు అంటాను చూడండి, అవి పెరిగిపోతున్నాయి. అంటే ఈ సోషల్ మీడియా దగ్గర నుంచి ఈ రోజంతా కూడా, అంటే ఎప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి ఫోన్ స్టార్ట్ అయిపోతుంది కదా. ఇది పేరెంట్స్ ద్వారా మాత్రమే అందాలి, వేరే వాళ్ళు అందించే అవకాశం లేదు. అంటే సోషల్ మీడియాలోనూ ఇంకో ఫ్రెండ్సో ఇంకొకళ్ళు ఈ రకమైన మంచి మంచి విషయాల్ని అంటే స్వయంగా హత్తుకొని ముద్దాడి చెప్పే అవకాశం లేదు కదా. సో చిన్నపిల్లల దగ్గర నుంచి టీనేజ్ పిల్లల వరకు కూడా హగ్ అనేది చాలా చిన్నది అనుకుంటాం మనం. అంటే మీకు తెలుసు ఫారినర్స్ చిన్న చిన్న విషయాలకు కూడా ఎందుకు హగ్ ఇచ్చుకుంటున్నారని. కొన్ని చోట్ల కొన్ని ఫ్యామిలీస్లో చూడండి చాలా చాలా ఎక్కువ వాల్యూ ఇస్తారు, అంటే ఈ ప్రేమానుబంధాలకి వీటికి. అది ఎక్కడైతే ఏ కుటుంబాల్లో అయితే ఎక్కువ ఉంటుందో ఖచ్చితంగా అక్కడ పిల్లల భావోద్వేగాలు బాగుంటాయని, ఎమోషనల్ బ్యాలెన్స్ చాలా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్తున్నారండి. అంటే సేమ్ రకమైన తెలివితేటలు, ఐక్యూ లెవెల్స్ ఉన్న పిల్లల్ని ఈ రెండు రకాలైన పరిస్థితుల్లో పెట్టినప్పుడు ఎక్కడైతే మంచి మంచి ఎమోషనల్గా ఉన్న కుటుంబం, ఎమోషన్ మీన్స్ ఇదేనండి, కాస్త వాళ్ళని మెచ్చుకోవడం దగ్గర నుంచి ఒక హగ్ ఇవ్వటం, ముద్దు ఇవ్వటం దగ్గర నుంచి ఇవన్నీ కూడా చేస్తున్నారో అక్కడ పిల్లలు బాగా పెరగటమే కాదు, తెలివితేటలు, ఐక్యూ లెవెల్స్ కూడా బాగా పెరుగుతున్నాయని చెప్పి రిపోర్ట్ చెప్తోంది. మీరేమంటారు? కామెంట్లో మీ ఒపీనియన్ని పోస్ట్ చేయండి, షేర్ చేయండి. Thank you.